సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శివాయ గురవే నమః. శివాయ గురవే నమః. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. ఇక శివపురాణం మనం అందరం కూడా మహాశివుని చరితం మనోల్లాసభరితం అని చెప్పి మనం తెలుసుకుంటూ ఉన్నాము. దానిలో భాగంగానే మార్కండేయుడు శివుడి దగ్గరికి ప్రయాణమయ్యారు. వారిని కలిశారా లేదా అనేది తెలుసుకుందాం. కైలాసానికి చేరుకున్న మార్కండేయుడు అక్కడ జగతికే ఆది దంపతులైనటువంటి పార్వతీ పరమేశ్వరుల్ని చూసి పరవశమైపోయాడట. అంతే, ఆయనకు ఒళ్ళు పులకించిపోయింది. జన్మ ధన్యమైందనుకున్నాడు. రెండు చేతులు జోడించి మాతాపితరులకు ముందు సాగిలపడి దండ ప్రణామాలు ఆచరిస్తూ ఇలా అనుకున్నాడట. స్వామీ చంద్రశేఖర, లోకమంతా నన్ను నీ భక్తుల్లో అగ్రగణ్యుడిగా భావిస్తుంది. నీ గురించి పూర్తిగా తెలిసిన వాడినని నన్ను కీర్తిస్తుంది. అయితే నాకు నీ విశేషమైన మహిమల గురించి, విశిష్ట వైభవాన్ని గురించి పెద్దగా తెలియదు. ఇది నాకు చాలా చిన్నతనంగా ఉంది. అదీగాక నీ గురించి ఎంత తెలుసుకున్నా ఇంకా తెలుసుకోవలసింది ఎక్కువగా ఉంటుంది. నీ తత్వాన్ని అర్థం చేసుకునేందుకు ఎవ్వరికీ కూడా బోధపడలేదు. ఇక నేనెంతటి వాణ్ణి కాబట్టి నా యందు దయించి శ్రీగిరినిలయ, నీకిదే సాగిలపడి మొక్కుచుంటి సత్కృపసాంద్ర, నీ గుణలీలా చరితములాగా మములు కన్న మాకు ఆది కమ్మీష అని చెప్పి చెప్తూ ఉన్నాడు. అంటూ తాను వచ్చిన పనిని శంకరునికి చెప్పాడు. ఎంతో ఆర్తిగా భక్తిగా అడిగిన ఆ కోరికను చూసి శంకరుడు పరవశించిపోయి కరిగిపోయాడు. అంటే భగవంతుడు మనకి తొందరగా ప్రసన్నం అవ్వాలి అంటే ఆర్తిగా మనము పిలవాలి అని చెప్పి మనకి అర్థమైపోతుంది. అడిగిన వారికి అడిగినట్టు వరాలిచ్చేటటువంటి అభయప్రదాత, దుర్మార్గులను సైతం ఆలోచించకుండా అనుగ్రహించే అభయంకరుడు. ఇక భక్తుల విషయంలో అయితే చెప్పాల్సిన పని ఏముంటుంది? మార్కండేయుణ్ణి చేరదీసి, నాయనా మార్కండేయ, నీవు కోరిన కోరిక ఎంతో సమంజసమైనది. నీ కోరిక నీ మూలంగా నీకే కాదు, ఈ లోకానికి కూడా ఎంతో మేలు జరుగుతుంది. నీ అభీష్టాన్ని తీర్చేవాడు ఇక్కడే ఉన్నాడు. నా చరితాన్ని నీకు స్పష్టంగా నీవు కోరిన విధంగా తెలియజేయగలవాడు నందీశ్వరుడు నాయనా. కాబట్టి అతన్ని ప్రసన్నం చేసుకుని నీ కోరిక నివేదించు, నీ మనోభీష్టం తప్పక ఫలిస్తుంది, నెరవేరుతుంది అని చెప్పాడట మహేశ్వరుడు. చూసారా, బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళాడు, బ్రహ్మగారి నుంచి విష్ణువు దగ్గరికి వచ్చారు, విష్ణువు నుంచి మళ్ళీ శివుడి దగ్గరికి వచ్చారు, పరమేశ్వరుడి నుంచి పరమేశ్వరుడు ఏం చెప్పాడు? నందీశ్వరుణ్ణి కోరమని చెప్పారు. ఎప్పుడైతే కైలాసవాసుడు ఆ విధంగా మార్కండేయునితో చెబుతాడో వెంటనే అతడు పార్వతీ పరమేశ్వరులకు వినమ్రంగా మరొకసారి నమస్కరించి నందీశ్వరుని వద్దకు వస్తాడు. నందీశ్వరా, నీవు శివభక్తుల్లోకెల్లా గొప్పవాడవు, ఆయన మాహత్యాన్ని బాగా తెలిసినవాడవు. అదీకాక పార్వతీ పరమేశ్వరుల గురించి వారి సంతానం విఘ్నేశ్వరుడు కుమారస్వాములకు కూడా తెలియని ఎన్నో సంగతులు కూడా నీకు బాగా తెలుసు. దీనికంతటికీ శివానుగ్రహం నీ యందు ఎక్కువగా ఉండడమే కారణం. నా కోరిక తీర్చగల సమర్థుడివి నువ్వే. ఆ విషయాన్ని సాక్షాత్తు పరమేశ్వరుడే నాకు తెలియచేశాడు. కాబట్టి నన్ను అనుగ్రహించి శివదేవుని యొక్క లీలలు, వైభవాలు, మహిమలు కూలంకషంగా నాకు తెలియజేసి నన్ను పావనం చేయి అంటూ నందీశ్వరుని అర్థిస్తాడు మార్కండేయుడు. అందుకు ఆ నంది ఎంతో పొంగిపోయి, మునికుల శ్రేష్ఠ, ఈ శివపురాణాన్ని ఎవరైతే శ్రద్ధగా పఠిస్తారో వాళ్ళకిక జన్మే ఉండదు. నియమనిష్టలతో విన్నా రాసిన సకల సంపదలు చేకూరుతాయి. భోగమోక్షదాయకమైనది శివపురాణం కాబట్టి నేను నీకు తప్పక వినిపిస్తానన్నాడు నందీశ్వరుడు అంటూ ఈ విషయాన్ని సూత పౌరాణికుడు శౌనకాది మహర్షులకు వివరిస్తాడు. ఇంతటి విశిష్ట మహిమాన్వితమైనటువంటి శివపురాణాన్ని మీకు వినిపించే భాగ్యం కలగడం నా అదృష్టం అని భావిస్తున్నాను అంటూ కథా విషయంలోకి వెళతారు సూత మహర్షులు. చూసారా, బ్రహ్మదేవుడి దగ్గర నుంచి విష్ణువు, విష్ణువు దగ్గర నుంచి పరమేశ్వరుడి దగ్గరికి వస్తే పరమేశ్వరుడు నందిగారి దగ్గరికి పంపిస్తే నందీశ్వరుడు ఆయన యొక్క లీలలు, శివుడి యొక్క లీలలు చెప్పడానికి ఆయన సంసిద్ధమయ్యారు అని చెప్పి సూత మహాముని శౌనకాది మునులకి తెలియజేశారు. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. ఒక్కసారి గురువైనటువంటి ఆ దక్షిణామూర్తి వారికి నమస్కారం చేసుకుంటూ ఈ శివపురాణాన్ని వింటున్న మనకి సకల సంపదలు, ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి చివరికి ఆ శివపరమాత్మ మనకి మోక్షాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ మరి యొక్క అధ్యాయంతో మీ ముందుకొస్తాను. శ్రీమాత్రే నమః. స్వస్తి.